ఈరోజు మేము చౌటుప్పల్ గ్రామంలో నిర్మించున్న స్వామి ఆలయంకు దర్శించుకున్నాము. ఈ ఆలయము కట్టడం ప్రపోజల్ అన్నది ఒక అద్భుతము. మొత్తం మన భారతదేశంలోనే 12 జ్యోతిర్లింగాలను మోడల్స్ను ఒకటే జాగాలో నిర్మించడము, సామాన్య భక్తుల కాడ నుంచి ఇట్లాంటి జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం అన్నది ఎంతో సౌభాగ్యము. ముఖ్యంగా ఈ ప్రపోజల్ చేసిన గుడి నిర్మాతలకు మరియు ఇక్కడున్న సిబ్బందికి అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో నిర్వహించనున్న పునఃప్రతిష్ఠ గుడి కార్యక్రమాలకు భక్తులు అశేష జనంగా వచ్చి దర్శించుకొని ఆ లింగేశ్వరుడు యొక్క ఆశీర్వాదాలు పొందుతూ, అదేవిధంగా గుడి నిర్మాణంలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ సహాయం చేయవలసిందిగా కోరుకుంటూ, భక్తులను రిసీవ్ చేసుకునే విధానము, మాట్లాడే పద్ధతి మాకు ఎంతో నచ్చింది. వారికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. Thank you one and all.
Om Sri Punyalingeshwara స్వామియే నమః.